మహాకుంభమేళ సందర్భంగా గంగాదేవి క్షేత్ర పాలకుడైన కాలభైరవ స్వామి వారి దర్శనానికి రావడం జరిగింది. చెన్నూరు మండలం పారుపల్లి అనే గ్రామంలో స్వయంభుగా వెలిసిన స్వామివారి దర్శనానికి ఈరోజు రావడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ప్రకృతి అందాల నడుమ పారుపల్లి శ్రీ కాలభైరవుడు కొలువుదీరి భక్తులకు కొంగు బంగారమై దర్శనమిస్తున్నాడు. ఓవైపు గలగలపారే గోదావరి, మరోవైపు పచ్చని కొండలతో రమణీయ ప్రకృతి నడుమ మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామ శివారులోని కొండపై కొలువుదీరిన భైరవస్వామి భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ విరాజిల్లుతున్నాడు. వందల సంవత్సరాల క్రితం నాసిక్లోని త్రయంబకేశ్వర్లో పుట్టిన గోదావరి తనలో ఎన్నో వాగులు వంకలను కలుపుకొని కొండలు కోనలు చీల్చుకుంటూ మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు వైపుకు మరలింది. పొక్కూరు వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చి తన ప్రవాహాన్ని ఉత్తర దిశగా మార్చి మునులు ఋషులు తపస్సు చేస్తున్న పారుపల్లి కొండల వైపు ప్రవహించసాగింది. అప్పుడు మునులు ఋషులు తపస్సుకు భంగం కలగకూడదని, వారి తపస్సుకు భంగం కలిగితే సకల ప్రాణకోటికే నష్టం వాటిల్లుతుందని దేవతలు కలవరపడ్డారు. ఉగ్ర రూపంతో ప్రవహిస్తున్న గోదారమ్మను దారి మళ్లించాలని సకల దేవతలు భైరవుడిని వేడుకున్నారు. అప్పుడు గోదావరి ప్రవాహాన్ని ఎదురుగా భైరవుడు నగ్నంగా నిల్చున్నాడు. నగ్న రూపాన్ని చూడలేక గోదావరి తన ప్రవాహాన్ని తూర్పు దిశగా మార్చుకుందట. కొండలపై తపస్సు చేసుకుంటున్న మునులు ఋషులకు సకల ప్రాణకోటికి ముప్పు తప్పిందని పురాణాలు చెప్తున్నాయి. చెన్నూరు మండలం పొక్కూరు నుంచి 5 కోసుల పాటు ఉత్తరం గోదావరి ప్రవహించడం వల్ల పంచకోశ ఉత్తరవాహిని ప్రసిద్ధి చెందింది. ఈ ఉత్తర వాహిని గోదావరిలో భైరవాష్టమి రోజున స్నానాలు చేసిన భక్తులకు సకల దోషాలు హరించి పుణ్యఫలం సిద్ధిస్తుందనని పురాణాలు చెబుతున్నాయి. భైరవుడు గోదారమ్మకు అడ్డుగా నిల్చున్నప్పటి నుంచి ఈ గుట్టపై శిలగా మారి భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా దర్శనమిస్తున్నాడని ఇక్కడి వచ్చే భక్తులు అపార నమ్మకం. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. తెలంగాణలోని కాలభైరవ స్వామి ఆలయాలు 5 మాత్రమే ఉండగా అందులో ఒకటి పారుపల్లిలో ఉండడం విశేషం.